Telugu ఇండస్ట్రీలో మకుటం లేని మహారాజులా ఈరోజు megastar chiranjeevi గారు నెంబర్ 1 హీరోగా కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. కేవలం సినిమాలే కాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ megastar chiranjeevi గారు తన జీవితాంతం నడుస్తున్న విషయం విదితమే. ఈరోజు సీనియర్ హీరోగా వరుస సినిమాలో నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. మరోవైపు సేవా కార్యక్రమాల్లో కూడా ఫుల్ బిజీగా ఉంటారు megastar chiranjeevi గారు. ఒకనొక దశలో రాజకీయాల్లోకి వెళ్ళి సొంత పార్టీని స్థాపించి ఆ తర్వాత వరుస సినిమాలతో బిజీగా మారిపోతున్న విషయం విదితమే. మరోవైపు megastar chiranjeevi గారి గురించి, ఆయన గొప్పతనాన్ని గురించి రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా ఎం venkaiah naidu గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారు ముందుగా తెలుగు ఇండస్ట్రీలో పుట్టడం తెలుగు అభిమానులు చేసుకున్న అదృష్టం. ఈరోజు చిరంజీవి గారు వరుస సినిమాలో నటిస్తూ ప్రజలను అలరిస్తున్నారు. మరోవైపు సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతోమంది జీవితాలు నిలబెట్టిన ఘనత మన megastar chiranjeevi గారిది. రాజకీయాల్లో ఎమ్మలేకపోయారు, అందుకే ఈరోజు వరుస సినిమాలో నటిస్తున్నారు. నిజంగా గ్రేట్ చిరంజీవి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎం venkaiah naidu గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు ప్రస్తుతం 150 సినిమా అయిన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో తన 157 సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు Tollywood senior hero megastar Chiranjeevi గారు.